Bigg Boss Telugu season 9 అద్భుతంగా ముందుకు కొనసాగుతోంది. ఈసారి చాలామంది కంటెస్టెంట్లు తమ ఆటతో మంచి పేరు సంపాదించుకున్నారు. అందులో దమ్ము శ్రీజ ఒకరనే చెప్పాలి. దమ్ము చూపిస్తా దుమ్ము లేపేస్తా అంటూ Sreeja Dammu Bigg Boss Telugu season 9లోకి entry ఇచ్చింది. స్టార్ట్ అయిన సమయంలో బిగ్ బాస్ అగ్ని పరీక్ష ద్వారా బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో కంటెస్టెంట్గా అవకాశం దక్కించుకుంది. ఆమె కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా శ్రీజకు మంచి క్రేజ్ అయితే ఉంది మార్కెట్లో. బ్రేకులు లేకుండా గలగల మాట్లాడడం ఆమె బలం. ఆమె కాన్ఫిడెన్స్ నచ్చే ఎంపిక చేసినట్టు నవదీప్ కూడా బిగ్ బాస్ వేదికపై తెలిపారు. శ్రీజ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఆమె విశాఖపట్నానికి చెందిన అమ్మాయి. వీళ్ళది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. శ్రీజ తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, జీవీఎంసీ ఉద్యోగిగా ఆయన పనిచేస్తున్నారు. ఆమె బ్రదర్ కూడా జీవీఎంసీలోనే ఉద్యోగం చేస్తున్నారు. ఇక శ్రీజ ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసింది. చదువుల్లో కూడా సరస్వతనే చెప్పాలి. వెంటనే ఆమెకి సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది. ఇన్ఫోసిస్లో, యాక్సెంచర్ లాంటి కంపెనీల్లో కూడా ఆమె పనిచేసింది. ఆ తర్వాత సోషల్ మీడియాలో వీడియోలు చేయడం ప్రారంభించింది. క్రమంగా సోషల్ మీడియాలో ఫాలోయింగ్ పెరగడంతో శ్రీజ ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. శ్రీజకి పవన్ కళ్యాణ్, ఎంఎస్ ధోని అంటే చాలా ఇష్టం. ఓ ఇంటర్వ్యూలో శ్రీజ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది. నాకు మాత్రమే కాదు, మా ఫ్యామిలీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ ఇష్టం. ఎప్పటికైనా మా ఫ్యామిలీ మొత్తం ఆయనతో ఫోటో దిగాలని కోరిక అంటూ శ్రీజ తెలిపింది. ఒకవైపు బిగ్ బాస్ టైటిల్, మరోవైపు పవన్ కళ్యాణ్తో ఫోటో ఛాన్స్ ఇలా వస్తే ఈ రెండిట్లో దేనిని ఎంచుకుంటావంటూ యాంకర్ అడిగితే శ్రీజ తెలివిగా సమాధానం ఇచ్చింది. నాలాంటి వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు కప్పు గెలవాలని ప్రోత్సహిస్తారు కాబట్టి బిగ్ బాస్ కప్పు గెలిచి దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగుతా అంటూ కూడా బదులిచ్చింది. అంత తెలివైన అమ్మాయి శ్రీజ. అగ్ని పరీక్ష ఆడిషన్స్లో దమ్ము శ్రీజ విచిత్రమైన ప్రవర్తనతో జడ్జిలను కూడా ఆశ్చర్యపరిచింది. ఆమెను చూసి జడ్జిలైన అభిజిత్, బిందు మాధవి రెడ్ ఫ్లాగ్ ఇచ్చారు. అంటే ఆమె హౌస్లోకి వెళ్ళడానికి అర్హురాలు కాదని చెప్పారు. కానీ మరో జడ్జి నవదీప్ మాత్రం ఆమెకు ఒక అవకాశం ఇస్తూ గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చి హోల్డ్లో పెట్టారు. అప్పుడు ఆ ఒక్క అవకాశాన్ని శ్రీజ అద్భుతంగా ఉపయోగించుకుంది. అగ్ని పరీక్షలో నిర్వహించిన ప్రతి టాస్క్లో ఆమె అద్భుతంగా ఆడింది. ఆమె పోరాట పటిమను చూసి జడ్జిలుగా కూడా ఆశ్చర్యపోయారు. అందుకే ఆమె నేరుగా బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. అప్పుడు ప్రేక్షకుల ఓటింగ్లో కూడా శ్రీజ అగ్రస్థానంలో నిలిచి తన సత్తా చాటింది. స్టార్టింగ్ సమయంలో ఆమె ఒక ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసింది. నెలకు లక్షల రూపాయల జీతం అందుకుంది. అలాంటి ఉద్యోగాన్ని కూడా వదిలేసి బిగ్ బాస్ ఆఫర్ రావడంతో బిగ్ బాస్లోకి వచ్చింది. అయితే అసలు బిగ్ బాస్లో అవకాశం వచ్చింది కానీ ఆమె వెళ్తుందో లేదో తెలియదు. అయినా సరే ఉద్యోగాన్ని పక్కన పెట్టేసింది. అప్పుడు తనని తాను బలంగా నమ్మి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చింది. ఆమె ధైర్యం ఎలాంటిదో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ద్వారా ఆమె మరింత పాపులర్ అయింది కూడా. ఇక శ్రీజ తండ్రి చాలా మంచి వ్యక్తి. దమ్ము శ్రీను ఆయన పేరు. జీవీఎంసీ 92వ వార్డులో పారిశుధ్య విభాగంలో అవుట్సోర్సింగ్ సూపర్వైజర్గా చేస్తున్నారు. ఆయన ప్రజలకు సేవ చేయడంలో ముందుంటారు. వార్డులో ఏ సమస్య ఉన్నా అది ఎలాంటి సమస్య అయినా సరే ఆయన పరిష్కరిస్తారు. ఒక సూపర్వైజర్గా కాకుండా ఒక కార్మికుల్లా తన సిబ్బందితో కలిసి పనిచేస్తారు. ఆయన అంత మంచి పేరు సంపాదించుకున్నారు. కొంతమంది దురాభిమానం కారణంగా తోటి కార్మికుడు చేసిన దాడిలో ఒక కన్ను అయితే కోల్పోయారు.
ఇక రెండోసారి రీఎంట్రీ ఇచ్చి తన ఆటతో అదరగొడుతోంది శ్రీజ. మొదటిసారి ఆమె హౌస్ని వీడిన సమయంలో ఇంట్లో ఉన్నటువంటి సభ్యులే కాదు, శ్రీజను బాగా అభిమానించిన వారందరూ కూడా ఎంతో బాధపడ్డారు. కానీ బిగ్ బాస్ మరోసారి ఆమెకు అవకాశం ఇవ్వడంతో ఈసారి ఆటతో అదరగొడుతోంది. ఇది శ్రీజ రియ‌ల్ స్టోరీ. మరి దమ్ము శ్రీజ ఆటపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.